డిసెంబర్ 4, 2024 దినఫలాలు. మేషం, వృత్తి ఉద్యోగాలు కొత్త పుంతలు తొక్కుతాయి. కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో మీ ఆలోచనలు, వ్యూహాలు లాభాలను తీసుకొస్తాయి. అనేక విధాలుగా ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. బంధువుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. తలపెట్టిన పనులు, వ్యవహారాలు సజావుగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. విద్యార్థులు పురోగతి చెందుతారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. వృషభం, వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో సమస్యలుండే అవకాశం ఉంది. వ్యాపారాల్లో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల వల్ల బాగా లాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలు సందర్శిస్తారు. మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. కొద్ది శ్రమతో విద్యార్థులు రాణిస్తారు. మిథునం, వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు బాగా తగ్గే అవకాశం ఉంది. ఉద్యోగ జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది. అధికారులు మీ సలహాలు, సూచనలతో ప్రయోజనం పొందుతారు. ఆర్థిక వ్యవహారాల్లో సానుకూలతలు పెరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ అందుకు తగ్గట్టుగా ఖర్చులు కూడా పెరుగుతాయి. వ్యక్తిగత సమస్య ఒక్కటి పరిష్కారం అవుతుంది. ఆస్తిపాస్తుల విలువలు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. కర్కటకం, ఉద్యోగులతో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అనుకోని సమస్యలు తలెత్తే సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా లాభసాటిగా సాగిపోతాయి. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైన పనులు, కార్యకలాపాలు నిదానంగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కాస్తంత మెరుగ్గా ఉండవచ్చు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. సింహం, ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. పిల్లల చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. విద్యార్థులకు సమయం బాగుంది. కన్య, ఉద్యోగంలో బరువు బాధ్యతలు బాగా పెరిగి ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. తలపెట్టిన పనులన్నింటినీ పట్టుదలగా పూర్తి చేస్తారు. చిన్ననాటి స్నేహితులు సహాయ సహకారాలు అందజేస్తారు.
ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా ఖర్చు పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. తుల. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. దైవ కార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. నిరుద్యోగులు దూర ప్రాంతం నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. వృశ్చికం. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. కుటుంబ బాధ్యతల వల్ల మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఒక శుభకార్యంలో పాల్గొంటారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద శ్రద్ధ పెడతారు. చిన్ననాటి మిత్రుల నుంచి సహకారం లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. బంధువులతో అపార్థాలు తలెత్తుతాయి. విద్యార్థులు చదువుల మీద దృష్టి పెట్టాలి. ధనస్సు. ఉద్యోగాల్లో మంచి అవకాశాలు అంది వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ వంటి ఆశించిన లాభాలను ఇస్తాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ప్రేమ వ్యవహారాలు హుషారుగా సాగిపోతాయి. ఆస్తి వివాదాలు సానుకూలంగా సమసిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం పర్వాలేదు. మకరం. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ, ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారంలో బాగా బిజీ అవుతారు. ఆర్థిక సహాయం కోసం కొందరు బంధుమిత్రుల నుంచి కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. కుటుంబం బాధ్యతలు బాగా పెరుగుతాయి. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. రాదనుకున్న డబ్బు కూడా కొద్ది ప్రయత్నంతో వసూలవుతుంది. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. కుంభం. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన అభివృద్ధి ఉంటుంది. సొంత నిర్ణయాల వల్ల లబ్ధి పొందుతారు. ఆర్థికంగా కొద్దిపాటి పురోగతి సాధిస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. విద్యార్థులు శ్రమపడాల్సి ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదు. మీనం. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. వృత్తిపరంగా అధిక లాభాలు పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారాల్లో మీ ఆలోచనలు, ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. పరిచయస్తులతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆర్థిక లావాదేవీలు, షేర్లు, స్పెక్యులేషన్స్ ఆశించిన లాభాలను ఇస్తాయి. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి.